ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. హరి ఓం.
మనం లోగడ ఈ ADITYA HRIDAYAM పదిహేనవ శ్లోకంలో ద్వాదశాత్మన్నమోస్తుతే అనేటువంటి నామంలో ద్వాదశాత్మ అనగా ద్వాదశ ఆదిత్య. ఇక్కడ లోగడ మనం చెప్పుకున్నట్టుగానే ద్వాదశ ఆదిత్యులు వేరువేరు కాదు, ఒకే ఆదిత్యుడు పన్నెండు రూపాల్లో పన్నెండు మాసాల్లో కూడా సంచరిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ ఒకే ఆదిత్యుడి తాలూకా ఈ పన్నెండు ఆదిత్య రూపాలు ఏమిటి అనేటువంటి ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటి వాడి పేర్లు చూద్దాం. భగ, ధాత, ఇంద్ర, సవిత, వివస్వాన్, అర్యమ, అర్చి, త్వష్ట, మిత్ర, విష్ణు, వరుణ, పూష. ఈ పన్నెండుగురు. ఇప్పుడు ఈ పన్నెండుగురు ఆదిత్యులు కూడా ఏ మాసానికి ఏ ఆదిత్యుడు అధి
ఇప్పుడు ఇంద్రుడు జ్యేష్ఠమాసంకి ప్రభావం చూపిస్తూ ఉంటాడు. ధాత అనేటువంటి ఆదిత్యుడు వైశాఖ మాసంకి, భగ అనేటువంటి ఆదిత్యుడు చైత్రమాసంకి ప్రభావం. అలాగే పూష అనేటువంటి ఆదిత్యుడు ఫాల్గుణ మాసం, మిత్ర అనేటువంటి ఆదిత్య రూపం మార్గశీర్ష మాసంలో ఆయన యొక్క ప్రభావం చూపిస్తుంది. వరుణ మాఘమాసం. అర్యముడు ఈయన పితృదేవతల నాయకుడు, అంటే పితృలోకంలో ఉండేటువంటి అధిష్టాన దైవం అర్యముడు అంటారన్నమాట ఈయన. అంటే పితృపక్షాలు ఎప్పుడు వస్తాయి? భాద్రపద మాసంలో వస్తాయి. అందుకని అర్యముడు భాద్రపద మాసానికి అధినేత. అలాగే అర్చి అనేటువంటి ఆదిత్యుడు ఆశ్వయుజ మాసానికి, వివస్వాన్ అనేటువంటి ఆయన శ్రావణ మాసానికి, త్వష్ట అనేటువంటి ఆయన కార్తీక మాసానికి, సవిత ఆషాఢ మాసానికి, విష్ణు అనేటువంటి ఆదిత్య రూపం పుష్యమాసానికి. ఇలాగా ఈ పన్నెండు మంది ఆదిత్యులు కూడా పన్నెండు మాసాల్లో వారి యొక్క వారి వారి యొక్క ప్రభావం అమితంగా చూపిస్తూ ఉంటారన్నమాట.
అంటే ఏంటి, ఈ మాసాల వరుస అనేటువంటి కొంచెం కొన్ని కొన్ని పాఠాంతరాల్లో కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి. ఏదైనప్పుడు కూడా మనం గమనించవలసింది ఒకటే, ద్వాదశాదిత్యులు పన్నెండు మాసాలకి కూడా ప్రభావితం చేస్తారు అనేటువంటి ఒకటి చూసుకోవాలి. అలాగే ఈ ద్వాదశాదిత్యులు సూర్య మండలాలను కూడా వరుసగా ప్రభావితం చేస్తూ ఉంటారు. అవి మండలాలు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. ఒకటి సూర్యమండలం, చంద్రమండలం, అగ్నిమండలం, విద్యుత్ మండలం, నక్షత్ర మండలం, చక్షుర్మండలం, హృదయమండలం, వేదమండలం, దేవమండలం, బ్రహ్మనిష్ట మండలం, ఉదక మండలం, ఆకాశ మండలం. ఈ పన్నెండు కూడా పన్నెండు ఆదిత్యులు కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు అన్నమాట. మనం అనుభవించేటువంటి ఈ సుఖం దుఃఖం అన్నీ కూడా మన శరీరం అనేటువంటి ఆకాశంలో అనుభవం అన్నమాట. ఇవన్నీ కూడాను ఈ శరీర ఆకాశంలో ఉండే అనుభవాలే సుఖ దుఃఖాలు. అంటే అదే మనం ఇక్కడ శరీర ఆకాశం గురించి మనం చెప్పుకుంటున్నాం కనుక ఈ శరీర ఆకాశం కూడా మనం ఒకసారి గ్రహించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అనుభవించే సుఖ దుఃఖాల గురించి కొంచెం వివరణ మనం ఇక్కడ చెప్పుకుందాం. శరీరం అనేటువంటి ఆకాశంలో అనుభవించేటువంటి సుఖ దుఃఖ అనేటువంటి చూద్దాం. ఖ అంటే ఆకాశం, సుఖం అంటే అనుకూలంగా ఉండేటువంటిది అనుభవం, దాన్ని సుఖం అంటారు. దుఃఖము అంటే ప్రతికూలంగా ఉండేటువంటి అనుభవాన్ని దుఃఖము అంటారు అన్నమాట. అందుకనే ఇప్పుడు మన శరీరాన్నే ఒక ఆకాశ మండలంగా మనం భావించినట్టయితే మన ఇంద్రియాలు ఆకాశంలో ఉండేటువంటి ద్వాదశ ఆదిత్యులు అనమాట. ఆ ఇంద్రియాలు ఏంటి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, జీవం అనుకునేటువంటి చైతన్యం అంటే జీవాత్మ అనుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలిపితే పన్నెండు ఉంటాయన్నమాట. ఈ పన్నెండు కూడా మన శరీరం ఆకాశంలో ఉంటూ మనకి సుఖ దుఃఖములు అనేటువంటిది కలిగిస్తూ ఉంటాయన్నమాట. అది ద్వాదశాదిత్యుల ప్రభావం మన వ్యష్టి రూపంగా, ఇందాక సమష్టి రూపంగా కూడా మనం చూసాం. అలాగే ఈ ద్వాదశ ఆదిత్యులు కూడా ద్వాదశ జ్యోతులకు చిహ్నం అన్నమాట. చిహ్నం అంటే గుర్తు. అంటే ఏంటి? లింగము అంటే ఏంటండి? లీయతే లింగ అని ఒకటి ఉంది కదా, అన్నీ తనలో లయం చేసుకునేది ఒకటి. అంటే ఆ పరమాత్మకు ఏదైతే గుర్తు అనేటువంటిది ఉందో అదే లింగము అంటారనమాట. లింగము అంటే చిహ్నము అనమాట. మనకు తెలుసు మన దేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ద్వాదశ ఆదిత్యులకి సంకేతం అన్నమాట.
అందుకని ఇవన్నీ కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఆ సాక్షాత్తు సూర్యనారాయణ స్వరూపమే అనమాట. అంటే ఏంటి, ద్వాదశ ఆదిత్యులు కూడా సూర్యనారాయణ స్వరూపం అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు శివస్వరూపం. చూసారా, శివుడు విష్ణువు తేడా ఏముందండి? శివుడు గొప్ప, విష్ణువు గొప్ప ఎందుకండి? ఇక్కడ ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు చూస్తూనే తెలుస్తుంది. ద్వాదశ ఆదిత్యులేమో నారాయణతత్వం అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు శివతత్వం. అక్కడే శుభ్రంగా శివుడు దేవుడు కేశవుడు కలిసి ఉంటుంటే మనకెందుకు లేనిపోయిన బాధలన్నీ కూడాను. అందుకని శివకేశవ భేదం అనేటువంటిది భేదం అనేటువంటిది ఎప్పుడు కూడా చూపించకూడదు అనేటువంటిది కూడా మనం దీని ద్వారా గ్రహించుకోవచ్చు. ఇప్పుడు ఇంకో విషయం కూడా చూద్దాం. మనం చేసేటువంటి సూర్య నమస్కారాలు కూడా పన్నెండు ఉంటాయి. ఈ పన్నెండు కూడా ద్వాదశ ఆదిత్యులకి సంకేతం. ఉదాహరణకు చూద్దాం. మిత్రాయ నమః. చూడండి, సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు చూడండి ఇవే చదువుతారు వాళ్ళు. మిత్రాయ నమః, అది అనాహత చక్రం అంటే హృదయస్థానంలో. రవయే నమః విశుద్ధి చక్రంలో వాళ్ళు పట్టుకుంటారంటే ఆ భావన అక్కడ చేయాలి. మీరు సూర్య నమస్కారాలు చేసేవాళ్ళని చూస్తే గమనించండి జాగ్రత్తగా. అలాగే మూడోది సూర్యాయ నమః స్వాధిష్టాన చక్రం అంటారు, అంటే బొడ్డు కిందని అక్కడ ఉంటుంది. తర్వాత భా భానవే నమః ఆజ్ఞాచక్రం ఇక్కడ ఉంటుంది ఆ భావన. అలాగే ఖగాయ నమః విశుద్ధి చక్రం మళ్ళీ. పూష్ణే నమః మణిపూర చక్రం అంటే బొడ్డు దగ్గర ఉంటుంది. హిరణ్యగర్భాయ నమః మళ్ళీ స్వాధిష్టాన చక్రం. మరీచయే నమః మళ్ళీ విశుద్ధి చక్రం. ఆదిత్యాయ నమః మూలాధారం అంటే జననేంద్రియాల కిందన ఉంటుంది. సవిత్రే నమః ఆజ్ఞాచక్రం. అర్కాయ నమః మళ్ళీ విశుద్ధి చక్రం. భాస్కరాయ నమః అనాహత చక్రం. ఈ విధంగా ఈ సూర్య నమస్కారాలు చేస్తుంటే కరెక్ట్గా ఈ పన్నెండు కూడా ఈ పన్నెండు ఆదిత్యులకి కూడా సంకేతంగా మనం ఇక్కడ గ్రహించవచ్చు అన్నమాట. ఇక్కడ మొత్తం ఇక్కడ పదకొండు పదకొండు సూర్య నమస్కారాలు పదకొండు చేస్తారు. ఇవి కూడా ఈ పన్నెండు ద్వాదశాదిత్యులకి సంకేతంగా కూడా చెప్తుంటారు అన్నమాట. అది కూడా మనం ఇక్కడ గ్రహించవచ్చు. అంటే ఒక్కొక్క నమస్కారంలో దానికి సంబంధించినటువంటి ఆ కుండలిని చక్ర భావన మనకి రావాలన్నమాట. అప్పుడు ఏమవుతాయంటే ఆ చక్రములన్నీ కూడా ఉత్తేజితమై తేజోమయం అవుతాయి. అప్పుడు మనలో చైతన్య ప్రసరణ అనేటువంటిది చాలా చక్కగా జరుగుతుంది. మన బుద్ధి చక్కగా పనిచేస్తుంది అన్నమాట దీనిలో. అయితే దీనిలో పాఠాంతరంలో కొన్ని కొన్ని భేదాలు అవి ఉన్నాయి. మనం ఏదో ఒకటి మనం అనుసరించాలి కదా, అందుకని దీని ప్రకారం మనం చెప్పుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ సందర్భంలో ఇంకోటి కూడా చెప్పుకోవాలండి మనం, ఎందుకంటే దీనికి సంబంధించింది కూడా ఇది.
సూర్యుడికి నలుగురు భార్యలు అని చెప్తారు. అసలు ఈ సూర్యుడికి ఏమిటి, నాలుగు భార్యలు ఏమిటి? ఇప్పుడు ఒక దేవతా స్వరూపానికి భార్యలు అని చెప్పినప్పుడు ఏమిటంటే మన మానవుల భార్యలాగా పెళ్ళిళ్ళు చేసుకుని కాపురాలు చేసుకునేటువంటిది కాదు అక్కడ. వాటి యొక్క శక్తులు, ఆఖరి మానవుల్లో కూడా ఏంటండి, భార్యము భర్తకి శక్తే కదండి, శక్తి స్థానంలో ఉంటుంది. దేవతల దగ్గర నుంచే వచ్చింది. అయితే దేవతలకు ఏమవుతుందంటే ఈ శక్తి స్థానాలు ఒకటి రెండు మూడు నాలుగు ఎన్నైనా ఉండవచ్చు. అలాగే సూర్యుడికి నాలుగు శక్తి స్థానాలు ఉన్నాయి. ఈ నాలుగు వాటికి ఏమిటంటే ఉషహ, ఉష ఉష అనేటువంటి పేరు ఉంది కదండి, అది సూర్యుడికి భార్యగా చెప్తారు. అంటే ఏంటి, సూర్యోదయానికి ముందుగా వ్యక్తమైనటువంటి సూర్యకాంతి ఏదైతే ఉంటుందో అది. దానిలో రోగహరణ శక్తి, మనం వైటమిన్ డి అది ఇది అంటుంటాం చూసారా, ఈ ఉషకిరణాల్లో ఉంటుందన్నమాట ప్రత్యేకంగా అన్నమాట. రెండవ శక్తి సంజ్ఞ. అంటే ఏమంట, సంజ్ఞ అంటే పోల్చుకోవడం. మనం పోల్చుకోవడానికి ఏది కావాలంటే వెలుగు కావాలిగా, వెలుగు కాంతి లేకపోతే మనం ఏం పోల్చుకోగలమండి? అందుకని చెప్పేసి ఆ సంజ్ఞ అనేటువంటిది కూడా సూర్యుని యొక్క శక్తి. మూడవది ఛాయ, అంటే నీడ. వెలుగును అనుసరించి వచ్చేది ఏమిటి, ఛాయ, నీడ వస్తూ ఉంటుంది కదా, అది కూడా సూర్యశక్తి అనమాట. తర్వాత పద్మిని నాలుగు అంటే వికసన శక్తి. సూర్యకాంతి రాగానే పుష్పాలని విచ్చుకుంటాయి. సూర్యకాంతి రాగానే మన మనసులన్నీ కూడా, మనసు అనే పుష్పం కూడా విచ్చుకుంటుంది. అదే పద్మిని అంటే పత్ ధాతువునికి ఏమిటంటే వికసనము అని అర్థం అనమాట. ఆ నాలుగు శక్తులే సూర్యుడికి భార్యలుగా చెప్తారు. అంటే సూర్యుడిని అనుసరించి ఉండేటువంటివి కదండి ఇవన్నీ కూడా. అవే ఉషా, సంజ్ఞ, ఛాయ, పద్మిని, ఇవన్నీ కూడా నిత్యం సూర్యునితో అనుసరించి ఉంటాయన్నమాట. అదే ఎందుకని మనకు ధ్యేయత్ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాత అని సూర్య మంత్రాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఇంకొక సందేహం రావచ్చు, ఏమండి సూర్యుడు ప్రత్యక్ష దైవం కదా, మరి సూర్యుడికి మళ్ళీ విగ్రహం, సూర్య మంత్రం, సూర్య యంత్రం ఇవన్నీ ఎందుకండి అని చెప్పేసి ఒక అనుమానం రావచ్చు. దీనికి సమాధానంగా పెద్దలు ఏం చెప్పారంటే, మనకి కనబడేటువంటి సూర్యుడి దగ్గర నుంచి కొన్ని శక్తులు మాత్రం మనకు వస్తాయి. అంటే కొన్ని కిరణాలు మన దగ్గరకు వస్తాయి. ఆ కిరణాల ద్వారా కొన్ని శక్తులు మనం గ్రహించగలం. కానీ సూర్య యంత్రం, సూర్య నమస్కారాలు చేస్తారు చూడండి, అలాగే అరుణోపనిషత్తుతోటేమో కొన్ని సౌరం అది చేస్తారు. దానివల్ల ఏమిటంటే మనకి సూర్యుడి నుంచి కొన్ని అందనటువంటి కొన్ని శక్తులు ఉంటాయి. అవన్నీ కూడా ఈ మంత్రం ద్వారా, యంత్రం ద్వారా కూడా గ్రహించినట్లయితే మనలో ఇంకొక రకమైనటువంటి తేజస్సు లేకపోతే శక్తి అనేటువంటిది ఔన్నత్యంలో ఉన్నతిలో వస్తుంది. అందుకని సూర్యగ్రహారాధన, సూర్య మంత్రారాధన, సూర్య యంత్రారాధన అనేటిది కూడా చాలా చాలా ముఖ్యం అండ్ ప్రాశస్త్యం వహించాయి అన్నమాట. అందుకని అటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఈ ద్వాదశ సూర్య ఆరాధనకు సంబంధించినటువంటి ద్వాదశాత్మన్నమోస్తుతే అనేటువంటి నామంలో ఎన్ని వివరణలు ఉన్నాయో, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అనేటువంటి మనం చూస్తున్నాం. నిజంగా ఇంత శక్తి ఉండేటువంటి సూర్యుడికి ఆయన నిజంగా మనం దండం పెట్టాలి అన్నట్లయితే కొంతమంది గురు ఉపదేశం ఉండకుండా అది చేయకూడదు, ఇది చేయకూడదు అనేది. సూర్యుడికి అవేమీ లేదండి, ఆయన నమస్కార ప్రియుడు, ఏమీ లేదు. నమస్కారం నుంచి అర్ఘ్యం ఇస్తే చాలు, ఏమీ అవసరం లేదు, అన్నీ ఆయన తాలూకు శక్తి మనకు వస్తాయి. అందుకని ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేసి వచ్చినట్లయితే సంధ్యావందనాది ప్రక్రియలు అనేటువంటి చేసుకోవచ్చు. రాని పక్షంలో ఒకటి రెండు కనీసం భాస్కరాయన మహా అనేటువంటి చెప్పి అర్ఘ్యం వదిలి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ కూడా దర్శించుకుని, ఇదిగో ఈ నామం ఒక్కడు మనం చెప్పుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ద్వాదశాత్మన్నమోస్తుతే అంటే ఇంత శక్తులు కూడా, ఇన్ని శక్తులు కూడా మనలో ప్రస్ఫుటం అవుతాయి అనేటువంటి మనం గ్రహించుకోవాలన్నమాట. ఇప్పుడు పదహారవ